Hi, me Maha all in one channel. ఈరోజు మీకు బీరకాయ పచ్చడి, రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోనండి పచ్చడి ఈ విధంగా వచ్చింది. దీన్ని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఇదిగోనండి రెండు బీరకాయలు తీసుకున్నాను. ఇవి మా పాదని కాసినవి పైన తొక్కలతోటి తీసుకున్నానండి. తొక్కలతో చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. దానికి ముందుగా ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నానండి. బీరకాయని తొక్కలతో చేసుకుంటే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. అది రోటి పచ్చడి కింద చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దానికి కావాల్సింది ధనియాలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, సాయి మినపగుళ్ళు కూడా తీసుకున్నానండి కొన్ని, టేస్ట్ కోసం బాగుంటుందండి అవి కూడా వేసుకుంటే. ఇవి సిమ్లో పెట్టుకుని దోరగా వేపుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు, మళ్ళీ మాడిపోతే టేస్ట్ పోతుంది. తిప్పుతూ అలా వేపుకోవాలండి. అవి బాగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. అదిగోండి అవి కూడా బాగా మగ్గాలండి. కొంచెం ఉప్పు వేస్తున్నానండి, ముక్కలు బాగా మగ్గుతాయని. మూత పెట్టేసుకుని ఉంచుకోవాలండి కొద్దిసేపు. ఇదిగోండి ధనియాలు, సాయి మినపగుళ్ళు ఇవి తీసుకున్నాం కదండి. చిన్న రోల్ని తీసుకున్నాను నేను. ఆ పచ్చడికి నాకు ఆ రోల్ సైజ్ సరిపోతుందండి. అన్నీ దాంట్లో వేస్తున్నాను. దాంతో అలా కొట్టాలండి. నాకు తెలిసి పూర్వం మసాలాలు అవి కూడా ఇలా రోట్లోనే కొట్టుకునేవారు. ఇప్పుడైతే మిక్సీలు వచ్చినాయి కాబట్టి ఈజీ ప్రాసెస్. కానీ పచ్చళ్ళు అవి ఇలా రోట్లో చేసుకుంటే చాలా బాగుంటాయండి టేస్ట్ కూడాను. మిక్సీలో అంత మెత్తగా అయితే గ్రైండ్ అవ్వదండి. కచ్చాపిచ్చగా కొట్టుకుని బీరకాయని కూడా తీసుకున్నాం కదా, కొంచెం చింతపండు నానబెట్టుకున్న చింతపండు తీసుకుంటున్నానండి. మంచి గట్టి ఫోర్స్ తోటి కొట్టాలండి అది.
చూసారా, మయాన్ని అలా తిప్పుతూ చేయాలండి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా వచ్చింది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇంకా గట్టిగా కొట్టుకోవాలండి. కొట్టి ఇలాగా తిప్పుతూ గ్రైండ్ చేసినట్టు చేయాలి దాన్ని. ఇంకా కచ్చాపిచ్చగానే ఉంది, కానీ చాలా బాగుంటుందండి ఇది రైస్లోకి. చూసారా, ఈ విధంగా వచ్చింది బీరకాయ తొక్కలతోటి పచ్చడి, రోటి పచ్చడి అండి. ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి.